ఇది వచ్చి ట్వెల్వ్ గాడ్స్ ఇవి.
ఒక్కటే జస్ట్ అట్లా పూజ గదిలో పెట్టేసుకోవాలనుకుంటే అందరూ ఉంటారు ఇంకా.
ఒక్కటే ప్లేస్ కంజెస్టెడ్గా కాకుండా కంఫర్ట్గా ఉంటుంది. అందరు దేవుళ్ళు ఒకటే ఫ్రేమ్లో వచ్చేసేసి.
యా.
మనకి ఎల్లమ్మ తల్లి ఇంటి దేవత ఉంటుంది కదా, అలా మనకి లోకల్ గాడ్ కస్టమైజేషన్ కూడా ఉందండి.
సో ఈ విధంగా మీకు ఎలా కావాలంటే అలా ఒక మూడు రోజుల్లో కస్టమైజేషన్ అయితే చేయించిస్తారు.
కస్టమైజేషన్ అయితే మీకు త్రీ డేస్ పడుతుంది.
ఇది కూడా త్రీ డీ ఎంబోజ్డ్. ఇది ఇది మన థర్టీన్ ఇంచెస్ హైట్ వచ్చేసి విడ్త్ మనకి ట్వంటీ టూ ఉంటుంది.
ఓకే, ఫ్యాన్సీగా ఉంది. ఏదైనా ఆఫీస్ ఆర్ ఎనీ business ఏరియాలో కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది.
ఫ్యాన్సీగా ఉంది.
మనం సరస్వతి అమ్మవారిది చూస్తున్నాము.
స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు మనకి ఫ్రేమ్స్ ఫోర్ సైజెస్లో అవైలబుల్ ఉంటాయి అవి. ఇందులో కూడా మనకి ప్లెయిన్గా వస్తుంది, లేదు అని అంటే ఇలా కలర్గా కూడా వస్తుంది.
నైస్.
లక్ష్మీ అమ్మవారు గిఫ్టింగ్కి కానీ లేదా ఇంట్లో లక్ష్మీ అమ్మవారు పూజ చేయించుకోవడానికి కానీ ఇది సింపుల్గా సింగిల్ది బాగుంటుంది. ఇది
యా, సో అది కూడా వైట్ కలర్లో వచ్చిందండి.
హనుమాన్ చాలీసా బుక్స్ ఇవి మనకి ప్యూర్ సిల్వర్ అండ్ మనకి ఇవన్నీ లామినేట్ చేసి ఉంటాయి పేపర్స్.
సో ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్లకి చాలా వాడుతున్నారండి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి దేవుడి ఫోటో ఫ్రేమ్స్ అండి, గోల్డ్ ఆర్ సిల్వర్ తోటి. ఇవన్నీ గిఫ్ట్లుగా ఇవ్వడానికి, మనం ఇంట్లో డెకార్ పర్పస్, పూజ పర్పస్ వాడడానికి చాలా బాగుంటాయండి. షాప్ మనకి ఇది వచ్చేసి ఆన్లైన్ సేల్ ఉంటుంది. యోవిక్ కలెక్షన్స్ అనేసి సరిత గారు. సో మీకు ఎలాంటి కస్టమైజేషన్ కావాలన్నా కూడా ఉందట. హాయ్ సరిత, మన business గురించి ఇంకొకసారి క్లియర్గా చెప్తావా?
అవునండి, హాయ్ అండి. యోవిక్ కలెక్షన్స్ అండి మన పేజ్ నేమ్ వచ్చేసి. సిల్వర్ ఉంటుంది. సో అంటే గోల్డ్ ఫ్రేమ్స్ అలాగే సిల్వర్ ఫ్రేమ్స్, సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంటుంది. మనం ఈరోజు వీడియోలో వచ్చేసి గోల్డ్ ఫ్రేమ్స్ అలాగే సిల్వర్ ఫ్రేమ్స్ చూద్దాము. విత్ కాస్ట్ కూడా చెప్తానండి.
ఓకే.
కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది మన దాంట్లో.
సో వీళ్ళ దగ్గర ఫేమస్ ఏంటంటే ఈ విధంగా మీకు సింగిల్ కావాలన్నా, ఈ విధంగా పెద్ద దేవుళ్ళు కావాలన్నా, అక్కడ అబ్బాయి చూపిస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్కువ కావాలన్నా, లేదంటే ఇది లో మనకి
లోకల్ అమ్మ, ఇప్పుడు మనకి ఎల్లమ్మ తల్లి ఇంటి దేవత ఉంటుంది కదా, అలా మనకి లోకల్ గాడ్ కస్టమైజేషన్ కూడా ఉందండి.
సో ఈ విధంగా మీకు ఎలా కావాలంటే అలా ఒక మూడు రోజుల్లో కస్టమైజేషన్ అయితే చేయించిస్తారు.
కస్టమైజేషన్ అయితే మీకు త్రీ డేస్ పడుతుంది. త్రీ డేస్లో మీకు కస్టమైజ్ చేసి ఇస్తాం మీకు కావాల్సిన గాడ్ని.
Only online sale, shipping charges additional extra ఉంటుంది.
extra ఉంటుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
సో దీంతో పాటు బిల్లింగ్ ఏమైనా వెళ్తుందా? లైక్ ఇప్పుడు ఇవన్నీ గోల్డ్ ఆర్ సిల్వర్ అంటున్నారు కదా,
ఏ వస్తుందండి, వీటికి ఫ్రేమ్స్కి వస్తుంది.
అంటే ఎలా బైబ్యాక్ అట్లా ఉంటుందా?
బైబ్యాక్ ఓన్లీ గోల్డ్ ఫ్రేమ్స్కి ఉంటుంది ఫిఫ్టీ పర్సెంట్.
ఓకే అండి. సో మనం వన్ బై వన్ చూపిద్దామని. మీకు ఏదైనా కావాలి అంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ట్రస్టెడేనండి, ప్రాబ్లం ఏమి ఉండదు. చిన్న ఫ్రేమ్ ఇది, ఇంత ఇంకా కార్లో పెట్టుకోవచ్చు, గిఫ్టింగ్ రిటర్న్ గిఫ్ట్లకి బాగుంటుంది. ఇది గోల్డ్ ఫ్రేమా?
బాగుంటుంది. Gold frame
pure gold ఉంటుందా? మీకు ఇక్కడైతే పెట్టారండి
twenty four carat frame అండి.
ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఫ్రేమ్. ఇది ఎంత ఉంటుంది? Twelve fifty rupees. ఇది వచ్చేసి మీకు half of the amount resale value అనేది వాళ్ళు బైబ్యాక్ అనేది తీసుకుంటారు. ఇదేంటంటే ఆ పైన ఉంటుంది కదా ఆ పొర లాంటిది, అది మాత్రమే గోల్డ్ అండి. ఇంకా లోపల అనేది వేరే ఏదో లోహం అనేది ఉంటుంది.
వేరే ఐటమ్ తీసుకోవాలి, అమౌంట్
యా, ఎక్స్చేంజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు వేరే ఐటమ్ తీసుకోవాలి, డబ్బులు అట్లా ఇవ్వరు. ఇందులో మనకి గణేష ఉంది, వెంకటేశ్వర స్వామి, ఇంకా ఏమేమి ఉంటాయమ్మా?
సాయిబాబా ఉంటుంది, బాల్
బాలాజీ, అన్ని అన్ని రకాల దేవుళ్ళు ఉంటారు. ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది ఇంకొంచెం పెద్ద సైజు రామ్ పరివారం వచ్చింది. ఇది ఎంత పడుతుందండి?
అది Fourteen fifty
fourteen fifty రూపీస్లో వస్తుంది. ఓకే, ఇదండి
twenty two twenty two hundred and fifty rupees
twenty two hundred and fifty అంటే two thousand two fifty రూపీస్లో ఆంజనేయ స్వామిది three thousand two హండ్రెడ్లో.
two thousand two fifty three thousand two hundred
ఒకవేళ మనకి ఆంజనేయ స్వామిది ఇంత సైజులో కావాలన్నా ఇంత సైజులో కావాలన్నా మీకు కస్టమైజేషన్ చేసిస్తారు. వీళ్ళ దగ్గర రెడీ స్టాక్ కూడా ఉంటుంది. సో గృహప్రవేశాలకి గిఫ్టింగ్ ఇవ్వడానికి ఈ మధ్య చాలా బాగా యూజ్ చేస్తున్నారండి. Twenty four twenty four carats gold plated ఇది. ఓకే, ఇదండి
ఇది వచ్చేసి మీకు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది.
త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుందండి. లక్ష్మీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు ఇలా ఏది కావాలన్నా ఉంది. ఇక్కడైతే మనం సరస్వతి అమ్మవారిది చూస్తున్నాము.
స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు మనకి ఫ్రేమ్స్ ఫోర్ సైజెస్లో అవైలబుల్ ఉంటాయి. అవి ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి మనకి nearly twenty five twenty seven thousand twenty nine thousand వరకు అవైలబుల్ ఉన్నవి.
ఇదైతే two nine five zero రూపీస్లో ఉంది.
Two nine five zero.
ఎన్ని Inches అండి
ఇది వచ్చేసి మీకు లెవెన్ బై సైజ్ ఉంటుంది.
ఇలా? ఓకే, సైజ్ రిలేటెడ్ ఎంక్వైరీ ఏదైనా కావాలి అనుకుంటే మీకు వీడియో కాల్ కూడా చేసిస్తారండి.
వాట్సాప్లో పింగ్ చేయొచ్చు.
వీడియో కాల్ చేస్తారు. సైజ్ రిలేటెడ్ ఎంక్వైరీస్ అన్నీ మీకు వాట్సాప్లో ఆన్సర్ చేస్తారు. ఇది ఇంకొక
హారిజా హారిజాంటల్గా మనకి టెన్ గాడ్స్ వస్తాయి దీంట్లో. ఇదే దాంట్లో మనకి ఫోర్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఇది స్మాల్ సైజ్, స్టార్టింగ్ సైజ్ ఇది. దీనికన్నా పెద్దది ఇంకొకటి ఉంది నెక్స్ట్, అది చూపించు.
అది కూడా చూద్దాం. ఇదిగోండి, ఇది ఒకసారి చూడండి. ఇది ఇట్లా మీకు బ్యాక్గ్రౌండ్ కూడా ఇలా రెండు వచ్చాయి. సో ఎక్కడైనా హాల్లో సింపుల్గా ఆఫీస్లో అట్లా పెట్టుకోవడానికి కూడా.
టేబుల్ టాప్లా పెట్టుకోవచ్చు, లేదంటే వాల్కి కూడా మనము హుక్స్ తోటి హ్యాంగ్ చేసుకోవచ్చు అది.
యా, ఇందులోనే ఇదమ్మా పెద్దది.
ఇందులో నెక్స్ట్ సైజు ఇది. ఇందులో మనకి ట్వెల్వ్ గాడ్స్ వస్తుంది ఇది. ఇంతకుముందు మనం చూసింది టెన్ గాడ్, ఇది వచ్చి ట్వెల్వ్ గాడ్స్ ఇవి.
ఓకే, ఒక్కటే జస్ట్ అట్లా పూజ గదిలో పెట్టేసుకోవాలనుకుంటే అందరూ ఉంటారు.
ఒక్కటే
ఇంకా ఆ లక్ష్మీ నరసింహస్వామి దగ్గర నుంచి
ఇప్పుడు ఉన్న పూజ గదులలో చిన్న గదుల్లో ఉంటున్నవి అందరికీ కూడా. దాంట్లో ఏంటి అని అంటే ఇవి అన్నీ ఒకే ఫ్రేమ్స్లో వచ్చేసాయి కాబట్టి గాడ్స్ అన్నీ ప్లేస్ కంజెస్టెడ్గా కాకుండా కంఫర్ట్గా ఉంటుంది. అందరి దేవుళ్ళు ఒకటే ఫ్రేమ్లో వచ్చేసేస్తారు.
యా వినాయక స్వామి, మనకి శివపార్వతులు, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, రామ్ పరివారు, కృష్ణుడు, రాధ, సాయిబాబా, ఆంజనేయ స్వామి, ఇదండి ఇది Satyanarayana Swamy, I'm so sorry, Lakshmi Narasimhaswamy, Durga అమ్మవారు, సరస్వతీదేవి మొత్తం.
సత్యనారాయణ స్వామి, Narasimhaswamy. ఇందులో మీకు కావాలంటే సీక్వెన్స్ ఏదైనా మార్చుకోవచ్చు. మీకు అంటే ఒకవేళ స్టార్టింగ్ నాకు బాలాజీ కావాలి, నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ అమ్మ వాళ్ళు కావాలి అనుకుంటే దాన్ని కూడా కస్టమైజ్ చేసి ఇస్తాము.
ఓకే, చాలా బాగుందండి.
దీంట్లో ఇది హారిజాంటల్, వర్టికల్గా కూడా ఉంటుంది. అది ఇలా కావాలంటే వర్టికల్గా కూడా చేయించుకోవచ్చు.
ఓకే,
ఇది మనకి సెకండ్ సైజ్ ఇది. దీంట్లో ఇంకా మనకి మొత్తం ఫోర్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి. దీనికన్నా చిన్నది, దీనికన్నా పెద్దది, ఇంకొంచెం నెక్స్ట్ ఇంకా పెద్దది కూడా వస్తుంది. మీకు అంటే పూజ గది కొందరికి వెడల్పు తక్కువగా ఉండి హైట్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అలా కావాలనుకునే వాళ్ళు ఇలాంటి ఫ్రేమ్స్ని చూస్ చేసుకోవచ్చు.
సో దీని హారిజాంటల్ are vertical మీకు ఎంత సైజ్ కావాలంటే అంత size, just three డేస్లో.
వర్టికల్ ఎలా కావాలంటే single gods or multiple gods. ఒక ఫ్రేమ్లో సింగిల్ గాడ్ కావాలంటే సింగిల్గా తీసుకోవచ్చు, లేదంటే మల్టిపుల్గా తీసుకోవచ్చు. మీరు
ఓకే అండి, పట్టుకోమ్మా. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి
ఎల్లమ్మ తల్లి.
ఎల్లమ్మ తల్లి అని ఒక కస్టమర్ చెప్పడం వల్ల చేయించారట. అంటే మనకి
ప్రీవియస్గా మనకి లోకల్ గాడ్ అనేది లేకుండే, బట్ చాలామంది కస్టమర్స్ ఎల్లమ్మ అమ్మవారు కావాలి మాకు కులవెలుపు అని చెప్పేసి అడిగారు. సో అది రెడీ చేయించాము.
సో వాళ్ళ కోసం చేయించారు.
అది
సో గణేష ఉన్నారండి. ఇదెంతండి ఇప్పుడు ఈ సైజ్ అయితే?
ఇవన్నీ మీకు three thousand eight hundred, two nine five zero ఇవన్నీ
Two nine five zero ఇదైతే. ఓకే, ఇది ఒకటి ఉంది చూడండి. ఇలా చిన్న పెద్ద సైజెస్లో మీరు చేసుకోవచ్చు. ఈ ఐటమ్ అయితే
సేమ్. ఇవన్నీ కూడా అంతే, మనకి ఫోర్ సైజెస్లో అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి సెకండ్ సైజ్, ఇది దీనికన్నా చిన్నది ఉంటుంది స్టార్ట్.
లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది ఇది కదా.
ఇంకొకటి small size eight thousand five hundred పడుతుంది.
ఓకే, అంటే మనకి జనరల్గా ఇట్లా సింగిలే మనకి త్రీ థౌజండ్ అట్లా ఛార్జ్ అవుతూ ఉంటుందండి. సో ఇటువైపు నేను చూస్తున్నామా, అవన్నీ గోల్డ్, ఇవన్నీ సిల్వరా?
సింగిల్ సింగిల్ ఇవన్నీ సిల్వర్,
ఓకే, సో సిల్వర్ అయితే కొంచెం రేటు తగ్గుతుందా?
సిల్వర్ ఫాయిల్ ఫ్రేమ్స్ ఇవన్నీ కూడా తక్కువ ఉంటుంది రేట్ వచ్చేసి ఇవి.
ఓకే,
ఇదేమో త్రీ డీ ఎంబోజ్డ్ ఉంటుంది, ఇది కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్. ఇది ఈ ఎంబోజ్డ్గా ఉంటుంది త్రీ డీ లాగా.
ఇట్లా పైకి వచ్చి ఓకే
ఇవి మాత్రం తక్కువ ఉంటుంది. ఇదేమో ఫాయిల్ ఫ్రేమ్స్, ఇవన్నీ కూడా సిల్వర్ ఫాయిల్ ఫ్రేమ్స్. ఇది షీట్ లా ఉంటుంది. ఇది మనకి కలర్ ఫేడ్ అవ్వడం అలాంటిది అయితే ఉండదు. చాలా వరకు మనకు కొన్ని ఇయర్స్గా వాడుకోవచ్చు దాన్ని. దీపం మాత్రం దగ్గరికి దగ్గరికి పెట్టకూడదు, కొంచెం దూరంగా పెట్టాలి.
ఓకే
గ్లాస్ హీట్ అవ్వకుండా చూసుకోవాలి.
చూసుకోవాలి.
ఇందులో కూడా మనకి ప్లెయిన్గా వస్తుంది, లేదు అని అంటే ఇలా కలర్గా కూడా వస్తుంది.
నైస్. ఇది ఎంత పడుతుందా?
ఇవి వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది ఇది.
ఓకే, ఇందులో మీకు ఇట్లా గణేశాలు, సాయిబాబా, మన గణేశాలోనే ఇట్లా కలర్ఫుల్గా ఇలా ఏది కావాలంటే అది మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి. మీకు ప్రైస్ సైజుని బట్టి ఉంటుందండి. ఇట్లా ఎంబోజ్ అయ్యేవైతే కొంచెం ఎక్కువ ఉంటాయట, కొంచెం ఈ విధంగా ఫ్లాట్గా ఉండేటివైతే కొంచెం తక్కువ ఉంటాయి. జస్ట్ ప్లెయిన్గా మనం ఇందాక సిల్వర్ గోల్డ్లో చూసాం కదా, అలాగే సిల్వర్లో కావాలంటే ఇది కొంచెం తక్కువ రేట్లో వచ్చేస్తుంది. ఇది మీకు నాలుగు వేల మూడు వందలు. అదే మనకి ఈ సైజ్ గోల్డ్లో అయితే ఎంత రేట్ అవుతుందా?
అది సేమ్ సైజ్ ఉండదు, సిల్వర్కి కస్టమైజేషన్ సైజెస్ వేరు ఉంటుంది, గోల్డ్కి వేరు ఉంటుంది. సో అది ఇది రెండు కావాలంటే ఆ ప్యాటర్న్లో అది డిఫరెంట్. అది ఇందులో మాత్రము ఇవన్నీ హైట్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ హైట్ నుంచి మనకి ట్వెల్వ్ ఫోర్టీన్ ఇంచెస్ నుంచి ట్వంటీ టూ వరకు విడుతుంటుంది.
ఓకే, నైస్ అండి. ఓకే, ఇది మ్యామ్
ఇది కూడా త్రీ డీ ఎంబోజ్డ్. ఇది ఇది మనకి థర్టీన్ ఇంచెస్ హైట్ వచ్చేసి విడ్త్ మనకి ట్వంటీ టూ ఉంటుంది.
ఓకే ఫ్యాన్సీగా ఉంది, ఏదైనా ఆఫీస్ ఆర్ ఎనీ business ఏరియాలో కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది.
ఫ్యాన్సీగా ఉంది.
అండ్ ఇది చూడండి, ఇదేంటండి?
సేమ్ లక్ష్మీ గణపతి సరస్వతి అమ్మవారు, ట్రిపుల్ నైన్ సిల్వర్. ఇది కూడా కొంచెం మనం టేబుల్ టాప్స్లో అలా పెట్టుకోవడానికి చూసుకోవచ్చు. ఇవి
ఓకే అండి, ఇదండి.
లక్ష్మీ అమ్మవారు గిఫ్టింగ్కి కానీ లేదా ఇంట్లో లక్ష్మీ అమ్మవారు పూజ చేయించుకోవడానికి కానీ ఇది సింపుల్గా సింగిల్ది బాగుంటుంది. ఇది
యా, సో అది కూడా వైట్ కలర్లో వచ్చిందండి.
ట్వెల్వ్ గాడ్ అనేది ఇది మెయిన్. మనకు ఒకటే ఫ్రేమ్లో అందరు దేవుళ్ళు వచ్చేసేస్తారు.
ఓకే,
దీంట్లో కూడా మన కస్టమైజేషన్ ఆప్షన్స్ దీంట్లో అవైలబుల్ ఉన్నవి. అంటే గాడ్ చేంజెస్ ఏదైనా కావాలన్నా కూడా చేసుకోవచ్చు. మనకు త్రీ డేస్ టైం కావాలి ఏదైనా కస్టమైజ్డ్కి. ఇది హైట్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ ఉంటుంది, విడ్త్ ట్వంటీ ఫోర్ ఉంటుంది.
అలైన్మెంట్ కావచ్చు. ఓకే, ప్రైస్ అండి?
కొంచెం పెద్దగా అంటే లాస్ట్ ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు వస్తుంది. దీంట్లో మనకి ప్లెయిన్ ఉంటుంది, కలర్ కూడా ఉంది. కలర్ అంటే దేవుడి డ్రెస్కి మనకి ఎనామిల్ పెయింట్ ఉంటుంది. ప్లెయిన్ అయితేనేమో five thousand two hundred, colour five thousand six hundred.
Okay అండి.
Shipping charges separate ఉంటాయి.
ఓకే, ఇంకా చిన్న చిన్నవి ఇంతంత ఫ్రేమ్లు ఉంటాయి, అవి కామన్గా దొరికేస్తాయి.
సింగిల్ గాడ్ నుంచి చిన్న అవి కామన్ ఉంటాయి. మీకు ఫంక్షన్కి బల్క్ ఆర్డర్స్ కావాలనుకుంటే కూడా మనకి డిస్కౌంట్ కూడా ఉంటుంది, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే అండి, వీళ్ళ దగ్గర ఇంకా సిల్వర్ ఐటమ్స్, పూజ ఐటమ్స్ ఇలాంటివన్నీ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి.
వెనక నీ వెనక ఉన్నాయి అవి కూడా చూ
సో ఇవైతే ఇవేంటి మ్యామ్?
ఇది కూడా మనకి ఫైన్ సిల్వర్. ఇది కూడా దీని ఏంటంటే మనకి యాంటిక్ ఫినిష్ తోటి ఉంటుంది.
ఓకే ఓకే, అంటే కొంచెం డిజైనర్ ఇంకేదైనా గిఫ్టింగ్ పర్పస్ కానీ ఆఫీస్లో అట్లా టేబుల్ మీద పెట్టడానికి అలా కూడా బాగుంటాయండి.
గాడ్ వచ్చేసి డిజైనర్ ప్యాటర్న్స్లో ఉంటుంది ఇవి. ఇందులో కూడా మనకి గాడ్స్ అవైలబుల్ ఉంటారు.
దీనికి కూడా కస్టమైజేషన్.
మనకి దీనికి మాత్రం టెన్ డేస్ టైం కావాలి కస్టమైజ్కి.
ఓకే అండి, నైస్. సో ఇవేంటండి?
హనుమాన్ చాలీసా బుక్స్ ఇవి మనకి ప్యూర్ సిల్వర్ అండ్ మనకి ఇవన్నీ లామినేట్ చేసి ఉంటాయి పేపర్స్.
సో ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్లకి చాలా వాడుతున్నారండి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు. గోవిందనామాలు కావచ్చు, లలితా సహస్రనామాలు.
ఇందులో ఏది కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఇది చిన్నది ఎంతండి, పెద్దది ఎంతండి?
చిన్నది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఇది. ఇది మీడియం సైజు, దీనికన్నా ఇంకా పెద్దది కూడా ఉంటుంది. ఇదేమో మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది. ఇది పెద్ద సైజు లాస్ట్ సైజ్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది.
ఓకే, అంటే
అందులో హారిజాంటల్గా ఉంటుంది లేదా ఇలా వర్టికల్గా కూడా ఉంటాయి మనకి.
ఓకే, నైస్ అండి. సో అన్ని రకాలు ఉన్నాయా? శ్రీ వెంకటేశ్వర గోవిందనామాలు.
అన్ని అన్నీ అవైలబుల్ ఉంటాయి. లేదు అలా బుక్ లా వద్దు మాకు ఇలా సింగిల్గా ఓన్లీ ఇలా సింగిల్గా కావాలంటే కూడా ఇలా సింగిల్ షీట్ కూడా వచ్చేస్తుంది.
ఇది లీఫీ డిజైన్ మనం ఎవరికైనా ఎక్కువగా బల్క్గా డిస్ట్రిబ్యూట్ తాంబూలంలో ఒకటి పెట్టివ్వాలి అనుకుంటే బాగుంటుంది.
ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇవి తీసుకోవచ్చు.
తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో ఉన్నాయి.
అవి కావాలంటే ఇలా గిఫ్టింగ్గా మనకి ఇలా కవర్లో కూడా పెట్టేసేసి తీసుకోవచ్చు వాటిని.
ఓకే అండి.
సింగిల్ షీట్స్ ఇవి వన్ నైంటీ రూపీస్ పడుతుంది ఇది.
ఓకే, ఇప్పుడైతే గిఫ్టింగ్లలో బాగా నడుస్తున్నాయి ఇవి. ఓకే, సో మన దగ్గర ఇవే కాకుండా సిల్వర్ ఐటమ్స్ కూడా ఉంటాయి కదా, పూజ ఆర్టికల్స్.
సిల్వర్ ఆర్టికల్స్, పూజ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటుంది.
ఓకే, ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
సింగిల్గా అంటే సింగిల్ హెడ్తో ఉన్న గణపతిని చూసుంటారు. ఇలా మల్టిపుల్
ఇలా మల్టిపుల్గా ఇలా కలర్ఫుల్గా ఉండే గణపతిని ఇదే ఫస్ట్ టైం.
యా, చాలా బాగుంది. అంటే దిష్టి కోసం కానీ ఇంకేదైనా పవర్ఫుల్గా అలా అనిపిస్తుందండి.
డిఫరెంట్గా ఉంది. మనం షాప్లో కూడా మనం ఎంట్రన్స్లో అలా పెట్టుకోవడానికి బాగుంటుంది.
ఇవన్నీ కూడా పైన మనకి సిల్వర్ కోటింగ్తో ఉంటవి. ఇందులో గణపతిలో ఉన్నది లక్ష్మీమాత.
ఓకే, బాగున్నాయి కదా. కలర్ పోవా?
ఇవి కూడా మనకి బల్క్ కలర్ కలర్ పోదు మేడం ఇది, కాకపోతే కింద పడితే బ్రేక్ అవుతుంది. సో పైన మాత్రమే సిల్వర్ పాలిష్ ఉంటుంది వీటికి, లోపల వ్యాక్స్తో ఫిల్ చేసి ఉంటుంది. అది జాగ్రత్తగా చూసుకోవాలి, చేసుకోవచ్చు.
ఓ, జాగ్రత్తగా చూసుకోవాలి. స్టిక్ చేసేసేయచ్చులేండి. ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ ప్రైస్లో ఉన్నాయి. బట్ కానీ యాజ్ ఫినిషింగ్ నీట్గా వచ్చింది చూడండి. వర్క్ అంతా కూడా ఫీచర్స్ కానీ కలర్ అది బాగుంది. సో డెకార్, హోమ్ డెకార్లో పార్ట్ అవుతాయి కదా ఇవన్నీ. సో ఇక్కడ చూసిన ఏదైనా ఐటమ్ మీకు ఇంకేదైనా అర్థం కాక ఎంక్వైరీ ఏదైనా ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో సరిత గారికి వాట్సాప్ చేయండి.
స్క్రీన్ పైన.
డెఫినెట్గా తను మీకు వీడియో కాల్ ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. She very trusted. Thank you.